ఔషధములకు నిలయమయ్య, జీవుల రక్షణలో నీవయ్యా, సంజీవిని సాధకుడు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా, ఆ లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా. ఔషధములకు నిలయమయ్య, జీవుల రక్షణ నీవయ్య, సంజీవిని సాధకుడు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా. మూర్ఛలో లక్ష్మణుడయ్య సుశర్మ వైద్యుడయ్య, మూర్ఛలో లక్ష్మణుడయ్య సుశర్మ వైద్యుడై, రామాజ్ఞలో నీవయ్యా, రామాజ్ఞలో నీవయ్యా, సంజీవిని ప్రాణదాతవయ్య, సంజీవిని ప్రాణదాతవయ్య. ఔషధములకు నిలయమయ్య, జీవుల రక్షణ నీవయ్య, సంజీవిని సాధకుడు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా. వేల కొలది మూలికలయ్య ప్రాణులందరి రక్షణయ్య, వేల కొలది మూలికలయ్య ప్రాణులందరి రక్షణయ్య, అసాధ్య ప్రయత్నంలో నీవయ్యా, అసాధ్య ప్రయత్నంలో నీవయ్యా, సంజీవ పర్వతమే శరణ్యమయ్య, సంజీవ పర్వతమే శరణ్యమయ్య, సంజీవ పర్వతమే శరణ్యమయ్య, సంజీవ పర్వతమే శరణ్యమయ్య. ఔషధములకు నిలయమయ్య, జీవుల రక్షణ నీవయ్య, సంజీవిని సాధకుడు నీవయ్యా, సంజీవిని సాధకుడు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా, ఆ లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా. శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీ హనుమ, శరణం శరణం శ్రీ హనుమ. ఔషధములకు నిలయమయ్య, జీవుల రక్షణలు నీవయ్య, సంజీవిని సాధకుడు నీవయ్యా, లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా, ఆ లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా, ఈ లక్ష్మణ ప్రాణదాతవు నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయి కీ జై, లక్ష్మణస్వామి కీ జై, పవన హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై జై జై.